గుడ్ బై చెప్పేసిన తర్వాత జనసేనలోకి వచ్చే ముందు పవన్ గారితో మీకు ఒక మీటింగ్ అయితే జరిగింది. అప్పుడు అంటే అంటే ఆ ఫస్ట్ మీటింగ్లో మీతో అన్న మాట ఏంటి సార్?
చాలా మీటింగ్లు జరిగింది. ఒకటే అన్నాడు, పృథ్వీ గారు ఫ్యూచర్ రాజకీయ నాయకులు మీరు, మీరు గట్టిగా కష్టపడండి, పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, పార్టీ ఏదైతే ప్రజల కోసం చేస్తుందో ఆ కార్యక్రమాలన్నీ వివరించండి, మీ మీ గురించి నాకు తెలుసు, you are genuine, you are a white paper they wrote అంతే అని ఇలాంటి మాటలు చెప్పారు.
మీ ఇష్టమైన
ఆయన చెప్పిన సిద్ధాంతాలు నాకు నచ్చింది ఏంటంటే, పాతిక కేజీల బియ్యం కోసం మనం అర్రులు దాచొద్దు, పాతికేళ్ళ మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం చూద్దాం,
మీ ఇష్టమైన నాయకుడే అలా అనేసరికి మీకు ఇంకా బలం వచ్చింది,
బలం వచ్చింది. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు తాకనివ్వమంటే మీరు ఏమైనా గేటు దగ్గర ఎమ్మెల్యేలే కదా, గురకా పనులు ఏమైనా చేస్తున్నారా, లేకపోతే గేట్ మ్యాన్ల కింద ఏమైనా పని చేస్తున్నారా? పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వస్తే మీకేంటి మీకేంటి బాధ? ఇంకోటి అంటాడు, why not one seventy five, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మాకే వస్తాయి అన్నప్పుడు హాయిగా గుండెల మీద చేసి కూర్చోండి. మీకు రానప్పుడు you are feeling insecurity, మీకు దమ్ము ధైర్యం లేదు.
దానికోసం అంటారా one one why not one seventy five project?
Why not one set why need A P Jagan అన్నారు. మళ్ళీ కొత్తగా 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 ఒకటి కార్యక్రమం పెట్టారు. అది why need A P Jagan అంటే మంత్రులు బూతులు మాట్లాడటానికి, బటన్లు నొక్కటానికి, సంక్షేమం అని అంటున్నారు అదేమి కాదని దాన్ని మాయ చేయటానికి, ఇలాగ దోచుకోవటానికి, దాచుకోవటానికి, లండన్ వెళ్ళటానికి, ఇవన్నీ needs. Why A P needs Pawan Kalyan, why A P needs Chandrababu, why A P needs Chandrababu and Pawan Kalyan అంటే, why A P needs Pawan Kalyan అంటే నేను మూడు ముక్కలు చెప్తాను.
అదే మీ నినాదమా?
అద్భుతమైన పేద ప్రజలకి సంక్షేమం ఇవ్వటానికి జగన్ ఇది పవన్ కళ్యాణ్ రావాలి. అద్భుతమైన పథకాలతోటి రాష్ట్రం ముందుకు పోవాలంటే పవన్ కళ్యాణ్ రావాలి. అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళాలంటే రెండు జెండాలు ఏకం అవ్వాలి. ఈ నినాదం నేను ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచి అడుగుతున్నా. మొన్న కలిసిన రెండు జెండాలు, ఈ రెండు జెండాలు శాంతికి, పురోగభివృద్ధికి
మీరు అప్పుడు చెప్పిందే ఇప్పుడు మొన్న బాబు గారు అరెస్ట్ అయినప్పుడు
నాందికి నాంది. బాబు గారు బయలుదేరుతున్నప్పుడు మేము చూసామండి, పద్నాలుగు లక్షల మంది ఏకదాటిగా ఉన్నారు ఆయన వెనకాల. ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు నలభై ఐదుకి బయలుదేరితే అక్టోబర్ నవంబరు ఒకటో తారీఖు రెండు గంటలకి ఆయన కరకట్ట దగ్గరికి చేరాడు. ఇంట్లోకి వెళ్ళేటప్పటికి మూడు అయింది. అది క్రెడిబిలిటీ ఆఫ్ చంద్రబాబు నాయుడు.
పదిహేను గంటల సుదీర్ఘ ప్రయాణం కార్లో.
వీళ్ళు ఏదే పడితే అది మాట్లాడితే మనం ఏం చేస్తామండి? నరం లేని నాలుగు ఏదైనా వాగిస్తే, ఎస్పెషల్లీ వైసీపీ వాళ్ళకి ఏంటంటే బూతులు యూనివర్సిటీ ఉంది కదా, దాని లోపలికి వెళ్తారు, బయటకు వస్తారు. ఏదో సినిమాలో బ్రహ్మానందం గారు దొంగతనాలు నేర్చుకోండి ఇక్కడ అని ఉంటుంది cinema.
Why YCP spokes persons like ఇప్పుడు ఎవరైతే ఫైర్ బ్రాండ్స్ ఉన్నారో వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని అంటే మీరేంటి గట్టిగా మాట్లాడరు, తిట్టరేంటి అనే వస్తాయా మీ మధ్య అప్పుడు?
ఫైర్ ఎవరున్నారంటే దాంట్లో
ఎందుకంటే మీరు అంటే ఇప్పుడు ఫైర్ బ్రాండ్స్ అంటే మీరు చెప్పినట్టుగా బూతులు తిట్టేవాళ్ళు.
బూతులు తిట్టేవాళ్ళు పనికిరానివాడు ఒకడు ఉన్నాడు, వెంకటరెడ్డి అన్నవాడు ఒకడు. ఆడు ఏం మాట్లాడతాడో ఆడికి తెలీదు, ఆడి గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదు. ఇంకొక అతను పిల్లిగడ్డం ప్రసాద్ అని ఉంటాడు, ఆయన ఏదో పెద్ద అనలిస్ట్ లాగా నేను విశ్లేషణ చేశాను, నేను అది ఇది అంటాడు. వీళ్ళు ఎన్ని వాగినా కూడా వచ్చేది మిశ్రమ ప్రభుత్వం, ఎన్ని మాట్లాడినా కూడా.
టీడీపీ జనసేన ఇప్పుడు కలిసిపోయి రెండు కలిసి పోటీ చేస్తే వచ్చే ఎన్నికల్లో అంటే వాళ్ళ ఉంటుంది కదా సార్, అంటే పార్టీ పరంగా మీరు జనసేన నుంచి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు రెండింటికి కలిపి?
అవును, రెండింటికి కలిపి దగ్గర దగ్గరగా నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై స్థానాలు గెలుచుకుంటారండి, పద్దెనిమిది పార్లమెంట్ సీట్లు రెండు జెండాల కలయిక వల్ల.
మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు సార్?
నేను ఇంకా అధిష్టానం ఆదేశించలేదండి.
ఏదో వచ్చింది సార్ వార్త, మీరు ఎక్కడి నుంచో పోటీ చేస్తున్నారని వచ్చింది.
ఆదేశిస్తే వస్తే చోడవరం నుంచి నిలబడతా, లే లేదంటే అనకాపల్లి బెల్లం మీద నిలబడతా,
చోడవరం నుంచి. చోడవరం అంటే కరణం ధర్మశ్రీ.
కరణం ధర్మశ్రీ, లేదంటే జోగి రమేష్ మీద నిలబడతా.
అంటే మీకు అక్కడ సామాజిక వర్గ పరంగానే సార్, అంటే పర్టికులర్ చోడవరం
పర్టికులర్గా మా ఇంటి పేరు ఉన్నవాళ్ళు, మా ఇంటి పేరు బలిరెడ్డి, నలభై ఐదు వేల మంది ఉన్నారు
ఎక్కడ? చోడవరంలో.
చోడవరం. ఇంకేం కావాలండి? ఇప్పుడు ఇప్పుడు వీడి వీడికంటే దరిద్రాలు ఉన్నాయి. మా మేము క్లీన్గా వెళ్తాం. సినిమా వాడు డబ్బులు సంపాదించుకున్న దాంట్లో నిజాయితీ ఉంది, నీతి ఉంది, జిఎస్టీ కడతాం, కష్టం ఉంది.
కష్టం ఉంది.
మీలాగే మేము దోచుకుని దాచుకోవట్లేదు. కాబట్టి మేము వెళ్ళి ప్రచారం చేసినా ప్రజలు హ్యాపీగా ఆదరిస్తారు, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తాం. అధిష్టానం ఆదేశించి ఇక్కడ నిలబడండి అంటే ఎక్కడ ఏ నియోజకవర్గం ఇచ్చినా నిలబడతాను. ప్లస్ రాయలసీమలో కూడా రైల్వే కోడూరు, రాజంపేట, తిరుపతి, చంద్రగిరి, ఆ రాయలసీమలో కూడా వస్తున్నాయండి సీట్లు గట్టిగా.
కొన్ని అయితే పరిశీలనలో ఉన్నాయన్నారు.
అనంతపూర్లో, ఈ రాయలసీమలో జనసేన లేదన్నారు, మొత్తం వస్తుందండి. ఈసారి దేతడి పోచమ్మ గుడే.